Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభు అయిన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాం. అటు రీతిగా క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీస్ ద్వారా మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. బాగున్నారు అందరూ? ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దాన సందేశము లేక వాక్యాన్ని విందాం. ఆదికాండము 17వ అధ్యాయము మరి 16వ మాటను చదువుకుందాం. ఇలాగా రాయబడి ఉంది. బైబిల్ అందరూ తెరిచి మరి 15, 16 మరియు దేవుడు నీ భార్య అయిన శారయి పేరు శారీ అనవద్దు, ఎలాగనగా ఆమె పేరు శారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగజేసేదను, నేను ఆమెను ఆశీర్వదించేదను, ఆమె జనములకు తల్లి అయి యుండును అనేటువంటి విషయాన్ని అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. The title of the message, Sarah అనేక జనములకు తల్లి అయి ఉంటాది అనేటువంటి వాగ్దానాన్ని దేవుడు ఆ రోజు అబ్రహాముకు తెలియజేస్తున్నాడు. ఈ యొక్క మాటల ద్వారా, ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి తల్లులు కూడా మీరు అనేక జనములకు తల్లిగా ఉండడానికే దేవుడు మిమ్మలను సిద్ధపరిచాడు. శారయి అనేటువంటి మాటను పక్కన దేవుడు పెట్టాడు. మరి శారయి నుండి దేవుడు ఏమన్నాడంటే షారా అంటున్నాడు. ఫుట్ నోట్లో ఏం రాయబడిందంటే షారా అంటే రాసకుమారి, అంటే అంత శ్రేష్టముగా దేవుడు అబ్రహాము గారి భార్య అయినటువంటి శారాని ఉంచాలని ఆశపడుతున్నాడు. సుమారు ఆల్మోస్ట్ 100 ఇయర్స్ అయిపోయి మృత తుల్యమైనటువంటి శరీరం కలిగినటువంటి శారా జీవితాన్ని కూడా దేవుడు ఆశీర్వదించాలని అనుకున్నాడు. కాబట్టి అబ్రహామును బట్టి శారాను ఆశీర్వదిస్తూ వాళ్ళ జీవితాల్లో అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, శారా ద్వారా నేను నీకు ఒక కుమారుణ్ణి, వారసుణ్ణి ఇస్తాను. ఈ లోకమంతా అనుకోవచ్చు అబ్రహాము శారా నిండు నూరేళ్లు కలిగినటువంటి జీవితంలో ఇంకా గర్భము రాదని లోకమంతా అనుకోవచ్చు, కానీ నేను శారా ద్వారా నీకు నేను వారసుని ఇస్తాను. ఆ వారసుడు ద్వారా నేను మరొక వారసుని ఇస్తాను. అనేక సంతానములు నీవు అభివృద్ధి పొంది ఫలభరితముగా అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటావు. అంత మాత్రమే కాదు, అనేక మంది రాజులు ఆ గర్భాన్ని పుడతారు అనేటువంటి విషయాన్ని ఆ రోజు తెలియజేశాడు. మరి శారా గర్భంలో నుండి వచ్చిన వాడే కదా ఇస్సాకు, ఇస్సాకుకు మరి గర్భంలో నుండి వచ్చిన వాడే కదా యాకోబు, మరి యాకోబు పుట్టినటువంటి ఆ 12 మంది కుమారుల నుండే కదా అనేక మంది వచ్చారు. మరి మొట్టమొదటి ఆ యొక్క బెన్యామీను గోత్రికుడైనటువంటి ఆ యొక్క సౌలు మరి ఆ యొక్క వంశం నుండి వచ్చిన వాడే. మరి యూదా గోత్రంలో పుట్టిన వాడైనటువంటి దావీదా వంశంలో వచ్చిన వాడే. సొలొమోను, ఇంకా చెప్పాలి అని అంటే రెహబాం, మరి అనేక మంది రాజులు, యూదా రాజులు, ఇస్రాయేల్ రాజులు అందరూ కూడా నేను అంటాను రాజుల రాజు ప్రభులకు ప్రభుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు కూడా ఆ యొక్క శారా గర్భము అని అంటే లిటరల్గా ఆమెకు పుట్టలేదు, కానీ రాజులకు రాజు ప్రభులకు ప్రభుడైనటువంటి నా దేవుడు ఆ యూదా వంశంలో నుండే వచ్చాడు. ఆ వాగ్దానము కొన్ని వేల సంవత్సరాల తర్వాత మరి అమలు చేయబడింది. ఈరోజు నేను అంటున్నాను, ఈ వాక్యం వింటున్న ప్రతి జీవితాల్లో ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రియమైనటువంటి తల్లులారా, నా దేవుడు ఎవరికైతే ఇంకా గర్భఫలము లేదో, ఎవరి జీవితాల్లో అయితే ఇంకా వాళ్ళ జీవితాల గర్భము కావాలనుకున్నాడు, నా దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నీకు పుట్టబోయేటువంటి వారసుడు, నీకు పుట్టబోతున్నటువంటి కుమారుడు లేక కుమార్తెను నేను కంప్లీట్గా ఆశీర్వదిస్తాను, వాళ్ళను రాజకుమారులాగా రాజకుమార్తెలుగా నేను ఉంచుతాను అనేటువంటి వాగ్దానము తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ మాటలు నమ్మండి, మీ జీవితాల్లో దేవుడు బలమైన కార్యాలు జరిపించును గాక. ఆమేన్. మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తి గల యేసయ్య వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభా మరొకసారి ప్రభా నేను విశ్వాసులకు తల్లి అయినటువంటి శారా రాజకుమారి ద్వారా అనేటువంటి ప్రభా నైనా ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. ఎవరైతే ప్రభా నైనా తల్లులు లేకపోతే స్త్రీలు వాక్యాన్ని విన్నారో వాళ్ళ గర్భాలని ప్రభా ఎవరైతే గర్భము తెరవబడలేదో నజరేయుడైన యేసునామములో వాళ్ళ గర్భము తెరవబడును గాకని ప్రార్థన చేస్తున్నాను. వాళ్ళ నుండి గొప్ప గొప్ప వ్యక్తులను మీ కొరకు బలమైన ఆయా గొప్ప సేవకులను, గొప్ప నాయకులను మీరు ప్రభా వారసులుగా అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. మీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకుంటాం. ప్రియకుమారుడే నజరేయుడైన యేసునామమున సమస్తము పొంది ఉన్నాము, నమ్ముచున్నాము తండ్రి. ఆమేన్.